కావ్య రాజ్ గొడవ పడుతూ ఉంటే అప్పు స్పృహ కోల్పోతుంది. దీంతో ధాన్యలక్ష్మి కావ్య మీద ఫైర్ అవుతుంది. ఇలా ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. అప్పు ఒంటరిగా బాధపడుతూ ఉంటే రుద్రాణి చూస్తుంది. వెళ్లి ధాన్యలక్ష్మిని తీసుకొచ్చి అప్పుని చూపిస్తుంది. కావ్య రాజుల గొడవల కారణంగా నీ కోడలు బాధపడుతోంది. నువ్వు ఇలాగే చూస్తూ ఉంటే రాజ్ అన్నట్టు అబార్షన్ కావ్య కాదు, నీ కోడలికవుతుంది. చూసుకో మరి, జాగ్రత్తగా ఉండాలి కదా అని రెచ్చగొట్టి వెళ్ళిపోతుంది. వెంటనే ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరికి వెళుతుంది. ఒరే కళ్యాణ్, నువ్వు అప్పు కాసేపు సరదాగా ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు కదా అని అంటుంది. ఇప్పుడా, తర్వాత వెళ్తాంలే అమ్మా అంటాడు కళ్యాణ్. ఇప్పుడే వెళ్ళండి, నేను వద్దని చెప్పినప్పుడు వెళ్లేవాళ్లు కదా, ఇప్పుడు నేను వెళ్ళమంటే వెళ్ళడం లేదేంటి అని అంటుంది. సరేలే అమ్మా వెళతాం అని కళ్యాణ్ అంటాడు. ఇంకో విషయం, తను ఎప్పుడూ అలా డల్లుగా ఉండొద్దని చెప్పు, పుట్టే పిల్లలు కూడా అలాగే పుడతారు అనంటుంది ధాన్యలక్ష్మి. సరేనమ్మా అని కళ్యాణ్ అప్పు దగ్గరికెళ్లి, పొట్టి మనం కాస్త అలా బయటికెళ్ళొద్దామా అని అడుగుతాడు. నాకిప్పుడు మూడ్ లేదు కూచి అని అంటుంది అప్పు. మన కోసం కాదు పొట్టి, అమ్మ కోసం. అమ్మ నిన్ను గమనిస్తోంది, అందుకే రిలాక్సేషన్ కోసం బయటికి తీసుకెళ్లమని మరీ మరీ చెప్పింది. వెళ్ళకపోతే హర్ట్ అవుతుంది, పొట్టి ప్లీజ్ వెళదాం పదా అని అంటాడు కళ్యాణ్. సరే వెళ్దాం పదా అంటూ అప్పు కళ్యాణ్తో బయలుదేరుతుంది. రాజ్ బయట గేటు దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటే కావ్య వెళ్లి నాటకమాడుతుంది. దీంతో ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఇంతలో బయటికి వెళ్లడానికి వచ్చిన అప్పు వాళ్ల గొడవ చూసి బాధగా లోపలికెళ్లిపోతుంది. లోపలికొస్తున్న అప్పుని చూసిన ధాన్యం దగ్గరికెళుతుంది. అప్పు, ఇందాకే కదా బయటికెళుతున్నానని చెప్పావు, మరి ఇంతలోనే వచ్చేసావు, వెళ్లడం లేదా అని అడుగుతుంది. వెళదామని అనుకున్నాను అత్తయ్య, కానీ వెళ్ళలేకపోయాను, నన్ను క్షమించండి అని లోపలికి వెళ్ళిపోతుంది. అసలు ఏమైంది దీనికి అనుకుంటుంది ధాన్యం. వెంటనే రుద్రాణి, అప్పు బయటికి వెళ్ళకపోవడానికి కారణం ఆ కావ్యే అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి అంటుంది ధాన్యం. అవును ధాన్యలక్ష్మి, నీ కోడలు ఆనందాలను సంతోషాలను దూరం చేస్తోంది ఆ కావ్యే. పాపం అప్పు హ్యాపీగా ఉండాలని ప్రయత్నిస్తోంది, కానీ ఏం లాభం, ప్రతిక్షణం ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటే ఎవరైనా ఎలా హ్యాపీగా ఉంటారు చెప్పు. ఇందాక నీ మాట మీద గౌరవంతో, తన బిడ్డ మీద ప్రేమతో హాయిగా కాసేపు బయటికెళ్లడానికి బయలుదేరారు. బయట ఫోన్లో విడాకుల గురించి మాట్లాడుతూ కావ్య కనిపించింది. అందుకే మళ్లీ ఇంట్లోకి వచ్చేసింది. కావ్య కారణంగా పాపం నీ కోడల అప్పు చాలా నలిగిపోతోంది ధాన్యలక్ష్మి. ఇప్పటికైనా కళ్ళు తెరువు, ఏదో ఒక ప్రాబ్లం రాకముందే అలర్ట్ అవ్వు, లేకపోతే ఆ తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది అంటూ రుద్రాణి తన మాటలతో ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి వెళ్లిపోతుంది. తర్వాత రాజ్ కావ్యను హాస్పిటల్కి వెళదామని అడిగితే నిజం చెప్పే వరకు రానంటుంది. కావాలంటే విడాకులు తీసుకుంటానని బెదిరిస్తుంది. దాంతో రాజ్ తాను కూడా విడాకులు ఇస్తానని చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. అప్పు కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో ధాన్యలక్ష్మి కావ్యను తిడుతుంది. ఇంతలో డాక్టర్ వచ్చి అప్పుని చెక్ చేసి జాగ్రత్తలు చెప్పి వెళ్లిపోతుంది. తర్వాత రాజ్ కళ్యాణ్ కు సారీ చెప్తాడు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.